Hello brothers and sisters, welcome to AP Schemes News channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 మంది రేషన్ కార్డుదారులకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ నెల 25వ తారీఖున స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నట్లు ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి వారికి మన పౌర సరఫరాల శాఖ ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చింది. మరి ఇక్కడ 1,46,00,000 మందికి కార్డులు పంపిణీ చేస్తామని చెప్పడంతో మరి కార్డుదారులు అందరూ కూడా మనకు ఈ కార్డును ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఈ కార్డు మనకు వచ్చిందా లేదా అంటే కొత్తగా అప్లై చేసుకున్నవారు, ఇప్పటికీ పాత రేషన్ కార్డులు ఉన్న వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కొత్త రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు అంటే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు మాకు కార్డు వచ్చిందా లేదా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అలాగే యాడింగ్ చేసుకున్న వాళ్ళు భార్య పిల్లలను లేకపోతే భర్త పిల్లలను యాడింగ్ చేసుకున్న వాళ్ళు, అలాగే స్ప్లిట్టింగ్ అయినటువంటి వారు, రేషన్ కార్డులో అడ్రస్ మార్పు చేసుకున్నవారు, అలాగే రేషన్ కార్డులో డిలీట్ ఆప్షన్ చేసుకున్నవారు, ఇట్లా అన్ని రకాలుగా రేషన్ కార్డు సర్వీసులు చేసుకున్నటువంటి వారు మాకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మరి మా రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నారు. వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది, చెక్ చేసుకునేటువంటి వెసులుబాటును కూడా కల్పించింది. ఇప్పటికే కొన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ఇట్లా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులను మామూలుగా ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి కార్డు వేరే దానికి ఏదైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఈ నెలలో మనకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నారు కాబట్టి వచ్చే నెల నుంచి మనం రేషన్ కూడా తీసుకోవచ్చు ప్రభుత్వం నుంచి. అలాగే వచ్చే నెల నుంచి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను కూడా మనం పొందడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఇక కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి, ఎవరైనా సరే ఇంకా చేసుకోని వారుంటే 365 రోజులు కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని కనుక చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ చాలామంది మన రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి వారు మాకు సచివాలయాలకు వెళ్తే ఆప్షన్స్ లేవంటున్నారు, మరి స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదంటున్నారు, అలాగే మాకు ఒంటరి మహిళ రేషన్ కార్డు ఇవ్వమంటున్నారు, ఒంటరి పురుషుడు రేషన్ కార్డు ఇవ్వమంటున్నారు, మరి ఇట్లా చాలా చెప్తూ ఉన్నారు, డెలీట్ ఆప్షన్ లేదంటున్నారు, ఇట్లా చెప్తూ ఉన్నారన్నమాట. కానీ అన్ని సచివాలయాల్లో కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈ మధ్య బదిలీలు ఉండడం వల్ల, సచివాలయ అధికారుల బదిలీల వల్ల కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమే, కానీ అన్ని సర్వీసులు కూడా పనిచేస్తున్నాయి రేషన్ కార్డుకు సంబంధించి. మరి ఎవరు కూడా ఏ సర్వీసు లేదని చెప్పడానికి లేదు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలన్నా, భార్యా పిల్లలను యాడ్ చేసుకోవాలన్నా, భర్త పిల్లలను యాడ్ చేసుకోవాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా, రేషన్ కార్డును డివైడ్ చేసుకోవాలనుకున్నా అన్ని రకాల ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి వారు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా చెక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఏపీ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఏపీ సేవ అని చెప్పి టైప్ చేయండి. సెర్చ్ చేస్తే ఇక్కడ ఒక లింక్ వస్తుంది. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఏపీ సేవ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మనకు చివరిలో సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఉంటుంది, అంటే సర్వీస్ రిక్వెస్ట్ అని చెప్పి ఉంటుంది. అందులో మీకు ఏదైతే మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారు కానీ, యాడింగ్ చేసుకున్న వారు కానీ, స్ప్లిట్టింగ్ చేసుకున్న వారు కానీ, డిలీట్ చేసుకున్నటువంటి వారు కానీ, ఇట్లా వాళ్ళందరికీ సంబంధించి ఒక టీ నెంబర్ అని చెప్పేసి ప్రభుత్వం అక్కడ కేటాయించడం జరుగుతుంది. ఆ టీ నెంబర్ పైన మీరు ఆ టీ నెంబర్ను అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ దగ్గర మీరు ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. మీ రేషన్ కార్డు నెంబరు, మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్, ఒక QR code అవన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా కనిపిస్తాయి. అప్పుడు మీరు రేషన్ కార్డు మీకు ఓకే అయిందని చెప్పి తెలుసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఏం డీటెయిల్స్ కూడా రాకుంటే కనుక మీ రేషన్ కార్డు రిజెక్ట్ అయిందని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇట్లా ఫోన్లో చెక్ చేసుకున్న తర్వాత కూడా ఒకవేళ రిజెక్ట్ కనుక అయి ఉంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వారి ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ రేషన్ కార్డు కనుక ఓకే అంటే కూడా మీకు ప్రూఫ్ కోసం కూడా మీరు ప్రింట్ కూడా తీయించుకొచ్చుకోవచ్చు. ఇట్లా ఆప్షన్ కూడా ఉంది గ్రామ వార్డు సచివాలయాల్లో. మరి ఈ నెల 25 నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 30వ తారీఖు వరకు, 25 నుంచి 30వ తారీఖు వరకు కూడా మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇక్కడ మనకు ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొంటారు రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియలో. ఇప్పుడు వచ్చినటువంటి రేషన్ కార్డును కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అక్కడ ఆయన చెప్పేది ఏంటంటే మనకు ఇందులో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవు. మరి ఖచ్చితంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడి అలాగే మనకు ఓ పక్క family members details, QR code, లబ్ధిదారుడ photo అనేది ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఇక రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలకు రేషన్ కార్డుకు ఎటువంటి సంబంధం లేకుండా చేసి కేవలం బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఈ రేషన్ కార్డును ఉపయోగించుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధంగా ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల పైన ఈ విధానాన్ని తీసుకురావడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తారు. ఇప్పటికే పాత రేషన్ కార్డుదారులకు కూడా ఈ కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే 365 రోజులు కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డుల ముఖ్య ఉద్దేశం ఇదనమాట. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉండడం వల్ల ఈజీగా మనం రేషన్ కార్డును ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సర్వీసులను కూడా మనం పొందవచ్చు అనమాట. అన్ని సంక్షేమ పథకాలను కూడా పొందేందుకు వీలుగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. మరి 25 నుంచి 30 తారీఖు వరకు కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుందని, రేషన్ కార్డుదారులు ప్రతి ఒక్కరు కూడా కొత్త రేషన్ కార్డును తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మీకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే మరి డెలీట్ ఆప్షన్కి సంబంధించి చాలామంది అడిగారు. మరి గతంలో చనిపోయినటువంటి వారికి మాత్రమే డెలీట్ ఆప్షన్ ఉండేది. మరి ఇప్పుడు అందరికీ కూడా డెలీట్ ఆప్షన్ ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కానీ గ్రామ వార్డు సచివాలయ అధికారులు మాత్రం ఇంకా మిగిలినటువంటి వారికి రాలేదు, కేవలం చనిపోయినటువంటి వారిని మాత్రమే డెలీట్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికీ కూడా చెబుతూ ఉన్నారు. మనకు ఈ విధంగా చూసుకోండి. అలాగే ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడు రేషన్ కార్డు కూడా ఇస్తారు అందుబాటులో. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఒకే కుటుంబంలో తల్లి, పిల్లలు, కోడళ్ళు, మనవండ్లు వీళ్ళంతా కూడా ఉంటే వారు కొడుకులు ఇద్దరు కూడా డివైడ్ చేసుకోవచ్చు రేషన్ కార్డు. ఆ తల్లికి తండ్రికి ఒకరికి సపరేట్ రేషన్ కార్డు వస్తుంది. తండ్రి లేకపోయినా తల్లికి సింగిల్ కార్డు కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది, ఇస్తున్నారు కూడా. మరి ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఉంటుందని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగింది. మరి మీకు ఏదైనా సరే ఈ రేషన్ కార్డుల విషయంలో డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కు కూడా నాకు తెలిసిన వరకు కూడా నేను అధికారులను సంప్రదించి వివరాలు కనుక్కొని మీకు కామెంట్కు రీప్లై అయితే ఇస్తాను. మరి ఇది అప్డేటు. వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.